Hello friend, welcome to my channel. ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో మీకోసం. 1967 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు రాష్ట్రంలో జరిగిన నాలుగవ శాసనసభకు జరిగిన ఎన్నికలు. ఈ ఎలక్షన్లో మొత్తం 287 అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరిగాయి. వీటిలో 236 జనరల్ కేటగిరీ, 11 షెడ్యూల్ తెగలు ఎస్టీ కేటగిరీ, 40 షెడ్యూల్ కులాలు ఎస్సీకి రిజర్వ్ చేయబడ్డాయి. ఈ ఎలక్షన్లో మొత్తం అభ్యర్థులు 1067 మంది పోటీ చేశారు. ఈ ఎలక్షన్లో 276 మంది పురుషులు, 11 మంది మహిళలు అసెంబ్లీకి ఎన్నికయ్యారు. అత్యధికంగా ఈ ఎలక్షన్లో ఓటింగ్ శాతం 85.59% పోలింగ్ నమోదైంది. ఈ ఎలక్షన్లో కాసు బ్రహ్మానందరెడ్డి నాయకత్వంలో భారత జాతీయ congress party ఎలక్షన్లోకి వెళ్ళింది. తెలంగాణ ఉద్యమం, ఆర్థిక సవాళ్లు వంటి సమస్యలు ఉన్నా సమర్థవంతంగా ఈ ఎలక్షన్లోకి వెళ్ళారు కాసు బ్రహ్మానందరెడ్డి. ఈ ఎలక్షన్లో 287 నియోజకవర్గాల్లో congress party పోటీ చేస్తే 165 అసెంబ్లీ స్థానాలను గెలుచుకుంది. 1962 ఎలక్షన్తో పోలిస్తే 12 సీట్లు తగ్గుదల ఇక్కడ కనిపిస్తుంది. ఓటింగ్ పర్సెంట్ 45.42% కాంగ్రెస్కి ఈ ఎలక్షన్లో లభించింది. ఇది మొదటి ప్రభుత్వంతో పోలిస్తే ఓటింగ్ శాతం తగ్గింది. ఈ ఎలక్షన్లో స్వతంత్ర పార్టీ 27 అసెంబ్లీ స్థానాలను గెలుచుకుంది. 62 ఎలక్షన్తో పోలిస్తే 10% పెరుగుదల కనిపిస్తుంది. వీళ్ళు 9.84% ఓట్ల శాతాన్ని సంపాదించుకున్నారు. ఈ ఎలక్షన్లో స్వతంత్ర అభ్యర్థులు చరిత్రను సృష్టించారు. ఎందుకంటే ఈ ఎలక్షన్లో 67 మంది స్వతంత్ర అభ్యర్థులు ఎలక్షన్లో గెలిచి అసెంబ్లీకి వెళ్ళారు. కేవలం ఇండిపెండెంట్ అభ్యర్థులకు లభించిన ఓటింగ్ పర్సెంటే 26.4% ఓట్లు స్వతంత్ర అభ్యర్థులు గెలుచుకున్నారంటే ఇక్కడ పార్టీ ప్రాంతాల కంటే వ్యక్తికే ఈ ఎలక్షన్లో ఎక్కువగా ప్రాధాన్యత లభించిందని చెప్పొచ్చు. ఈ ఎలక్షన్లో కమ్యూనిస్ట్ పార్టీ రెండుగా విడిపోయింది. భారత Communist Party of India CPI 11 సీట్లు సంపాదించింది. వాళ్లకు 7.78 ఓటింగ్ లభించింది. Communist Party of India Marxist CPIM కేవలం 9 సీట్లు మాత్రమే గెలుచుకుంది. వాళ్ళకు లభించిన ఓటింగ్ పర్సెంట్ 7.6%. 1967 ఎలక్షన్లో ప్రాంతీయ సామాజిక వర్గాల వ్యత్యాసం స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ కులాల ఆధిపత్యం, ప్రాంతాల ఆధిపత్యం కూడా బాగా కనిపిస్తుంది ఈ ఎలక్షన్లో. కోస్తా ప్రాంతం నుండి కాంగ్రెస్ పార్టీకి అత్యధిక సీట్లు గెలుచుకుంది.
రాయలసీమ కాంగ్రెస్ పార్టీకి బలమైన పునాదిగా ఇక్కడ ఈ ఎలక్షన్లో మనకు కనిపిస్తుంది. సామాజిక వర్గాలుగా ప్రాధాన్యం చూస్తే రెడ్డి వర్గం ఎమ్మెల్యేలు 37 మంది, కమ్మ వర్గం ఎమ్మెల్యేలు 37 మంది ఈ ఎలక్షన్లో అసెంబ్లీకి ఎన్నికయ్యారు. కాపు, తెలగ, బలిజ నుండి 19 మంది, బ్రాహ్మణులు 8 మంది, క్షత్రియులు 11 మంది, వైశ్యులు 6 మంది, ముస్లింలు 2 శాసనసభకు ఎన్నికయ్యారు. ఎస్సీ అభ్యర్థులు కాంగ్రెస్ నుండి 13 మంది, స్వతంత్ర పార్టీ నుంచి 7 గెలిచారు. అలాగే ఎస్సీ సీట్లు కాంగ్రెస్ నుంచి 5, స్వతంత్ర పార్టీ నుంచి 1 గెలిచారు. ఈ ఎలక్షన్లో congress party మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. కానీ 1962తో పోలిస్తే 11 సీట్లు తక్కువగా నమోదయ్యాయి. ఈ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థులు 67 మంది గెలిచి రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం సృష్టించారు. ఇక్కడ ప్రధానంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ రెండుగా చీలిపోయి బలహీనపడింది. సిపిఐ, సిపిఎం కలిసి ఇద్దరు కలిసి కేవలం 20 సీట్లు మాత్రమే గెలుచుకుని అంతర్గత కుమ్ములాటలతో వాళ్ళ పతనానికి వాళ్లే నాంది అయ్యారు. ఈ ఎలక్షన్లో సామాజిక వర్గాల ఆధిపత్యం, ప్రాంతాల ఆధిపత్యం స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే కమ్మ కులం, రెడ్డి కులం నుంచి 37 మంది, 37 మంది ఎమ్మెల్యేలు ఈ ఎలక్షన్లో గెలిచి అసెంబ్లీకి వెళ్ళారు. 1967 ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోతాయి. మూడోసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసినా కానీ ఈ ఎలక్షన్లో స్వతంత్ర అభ్యర్థుల హవా కొనసాగింది. ప్రాంతీయ, కుల సమీకరణాలు ఈ ఎలక్షన్లో స్పష్టంగా కనిపిస్తాయి. 1967 ఎలక్షన్లో ప్రతిపక్ష నేతగా గౌతు లక్ష్మణ్ గౌడ్ ఉండగా ఆర్ఎస్ రామకృష్ణ రంగారావు, పెనుమత్స సాంబశివరాజు, పూసపాటి విజయరామ గజపతిరాజు, తెన్నేటి విశ్వనాథం, కట్టమంచి రామలింగారెడ్డి, వావిలాల గోపాలకృష్ణయ్య, T Nagireddy, PV Narasimha Rao, Rani Mukundini Devi, Marri Chennareddy, T Anjaiah, Jalagam Venkatrao, Konda Laxman Bapuji, Palvai Govardhan Reddy వంటి ప్రముఖులు ఈ ఎలక్షన్లో గెలిచి అసెంబ్లీకి వెళ్ళారు. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ రూపంలో కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.